యెషయా గ్రంథము 62వ అధ్యాయము 5వ వచనాన్ని చదివి సహాయం చేయి.
యవ్వనుడు కన్యకను వరించి పెళ్లి చేసుకొనున్నట్లు
యవనుడు కన్యకను వరించి పెళ్లి చేసుకున్నట్లు నీ కుమారులు నిన్ను వరించి పెళ్లి చేసుకునేదురు.
నీ కుమారుడు నిన్ను వరించి పెళ్లి చేసుకొనుదురు. పెళ్లి కుమారుడు పెళ్లి కూతుర్ని చూసి
పెళ్లి కుమారుడు పెళ్లి కూతురును చూచి సంతోషించినట్లు
సంతోషించినట్లు నీ దేవుడు నిన్ను గూర్చి
నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును.
సంతోషి.
చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా, దైవలేఖన గ్రంథంలో యెషయా భక్తుడు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట 62వ అధ్యాయం 5వ వచనంలో మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఏంటి అని అంటే, పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెను చూసి సంతోషించినట్లుగా నీ దేవుడు ఎలా ఉండాలంట? మనల్ని చూసి సంతోషించుచు ఉన్నాడా? మనల్ని చూసి ఆనందించుచు ఉన్నాడా? నీ సౌందర్యమును చూసి, నీ భక్తిని చూసి, నీ ప్రవర్తనను చూసి దేవుడు సంతోషముతో మనలను ఆనందముతో చూడగలుగుతూ ఉన్నాడానని దైవలేఖనం అడుగుతూ ఉన్నది. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.